బంద్ వేసిందా? ఎంత చెప్తున్నావు పెద్ద మనిషి? 1,80,000. ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి ఇవి? ఎన్నెన్ని పళ్ళ కోడెలు? రెండు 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 పళ్ళ కోడెలట. 1.80 చెప్తున్నారు. అడుగుతున్నారు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? 1.50 అడుగుతున్నారు. మరి నువ్వే అడిగిద్దాం అనుకుంటే 1.80 అయితే ఇస్తావు. 80 కదా చెప్పింది నువ్వు, చెప్పుకోమే 1.80 చెప్తావు కదా. 1.60 అయితే ఫైనల్ ఇస్తారట ఫ్రెండ్స్. మరి మన ఊరేది రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. పని బావోదా? ఏం పేరు? రాములు. నెంబర్ చెప్పు ఒకసారి. 93 81 64 66 32. ఫ్రెండ్స్, రెండు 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 పళ్ళ కోడలు. బాగా పెద్దగా ఉండే కోడలు అయితే. అవతలి కొద్దిగా పెద్దగా ఉంది, ఇవతలి కొద్దిగా చిన్నగా ఉంది. ఎవరికన్నా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోవచ్చట. ఫైనల్గా 1.60 వరకు అయితే ఇస్తారట. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.